కిందటి ఇయరే మీ అక్కని అంత తిట్టావు కదా, ఇప్పుడేంటి కలిసిపోయావు, ఓన్లీ మేకప్ కోసమే కదా మీరు వేస్తున్న డ్రామా అని కొందరు అడిగారు. దానికి క్లారిటీ ఇచ్చేస్తాను. వైజాగ్ వెళ్ళి మా అక్కకైతే రాఖీ కట్టేసి అసుకైతే బాగా చెప్పేశాను. నేనైతే శ్రీకాకుళం బయలుదేరిపోతున్నాను. వైజాగ్ నుండి శ్రీకాకుళం మొత్తం ఇందులోనైతే ఇంక్లూడ్ చేయబోతున్నాను. ఈ జర్నీ వ్లాగ్ అనమాట ఇది. మా అక్కల ఏరియా నుండి ఆటోలు అయితే ఉండవన్నమాట. అక్కడ నుండి రోడ్డు మీదకి వెళ్ళడానికి వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. ఎలక్ట్రికల్ ఆటోస్కి ఫోన్ చేస్తే వస్తారనమాట. సో ఫైనల్లీ కాంప్లెక్స్కి అయితే వెళ్ళిపోయాను, వైజాగ్ కాంప్లెక్స్. ఈ రోజు భారత్ బంద్. చాలాసేపు బస్సుల గురించి అయితే వెయిట్ చేశాను. భారత్ బంద్ కారణంగా ఒక్క బస్సు అయితే రాలేదు. దగ్గర దగ్గర ఒక వన్ అవర్ అయితే కాంప్లెక్స్లో ఉండాల్సి వచ్చింది. శ్రీకాకుళం వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా చాలాసేపు వెయిట్ చేశాను అనమాట. బస్సులన్నీ కనిపిస్తున్నాయి కానీ ఏ బస్సు రావట్లేదు. వైజాగ్ బస్ స్టాప్లోనే దగ్గర one and half hour wait చేశాను. ఆ తర్వాత ఒక బస్సు అయితే వచ్చింది, ఎక్కాను. గత వీడియోకి మంచి సపోర్ట్ ఇచ్చారు. వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే నాకు అస్సలు నచ్చదు. కాకపోతే ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల మీకు క్లారిటీ వస్తుందేమో కానీ నాకు న్యాచురల్గానే ఉంటేనే ఇష్టము. న్యాచురల్ వ్లాగ్స్ చేయాలంటే చాలా ఇష్టం. యాక్చువల్లీ ఇక్కడ కూడా నేను మాట్లాడాను, బట్ ఏంటంటే బాగా నాయిస్ వచ్చిందనమాట. సో మీరు ఖచ్చితంగా నేను వాయిస్ ఓవర్ ఇవ్వకపోతే అస్సలు మీరు ఈ వీడియోని స్కిప్ చేసేస్తారు. అయితే ఈ వీడియోలో నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను, కంపల్సరీ వినండి, విని తెలుసుకోండి ఏంటా విషయం అన్నది. కిందటి ఇయర్ అయితే మా అక్కని చాలానే అన్నాను. అయితే ఏమని అన్నాను, అసలు ఎందుకు అలా అన్నాను అనేది చాలా కారణాలు ఉన్నాయి నాకు. అండ్ తనకు కూడా చాలా కారణాలు అయితే ఉన్నాయి. కొంచెం మా మధ్య జరిగిన దూరానికి, తనకు వచ్చిన నేను చేసుకున్న మిస్అండర్స్టాండింగ్కి చాలా జరిగాయి అనమాట. ఈ విషయాలన్నీ కలగలుపుకొని నేనైతే అప్పుడు ఆ క్షణంలో అలా అనడం జరిగింది. అయితే కొందరు ఏమన్నారంటే, ఇప్పుడు మీరు కలిసిపోయారంటే అసుకి మేకప్ మేకప్ ఇండస్ట్రీలో ఉంది కదా, సో హెల్ప్ చేస్తుంది కదా, అందుకే కలిసిపోయి రాఖీ కట్టేశారు అంటున్నారు కదా. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఆ దానికి దీనికి అస్సలు సంబంధమే లేదు. నేను జస్ట్ రాఖీ కట్టడానికి మాత్రమే వచ్చాను. ఓకే, ఏదేమైనప్పటికీ మా అక్కకి నేను రాఖీ, అదే మీన్ నేను మా అక్క చేత రాఖీ కట్టించుకోవడానికి మీ పర్మిషన్ నేను తీసుకోవాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు మా అక్క నేను మ్యారేజ్ అవ్వకముందే కొట్టుకొని, బాదుకొని, తన్నుకొని, కిందపడి ఎన్ని తగువులు వచ్చినా సరే మేము సరదాగా తన్నుకున్న రోజులు ఉన్నాయి, సీరియస్గా తన్నుకున్న రోజులు ఉన్నాయి. మా అక్కకు ఒకసారి కుర్చీ మీద పడేస్తే నడుమైతే రాలేదన్నమాట, అంత దారుణంగా నొప్పి అయిపోయింది. తెలియని చిన్న చిన్న చిన్నతనంలోనే రకరకాలుగా మా అక్కనైతే నేను కొట్టడం జరిగింది. మా అక్క కూడా నన్ను కొట్టడం జరిగింది. అవన్నీ మేము సరదాగా చేసుకుని ఉన్నాయి, సీరియస్గా చేసుకుని ఉన్నాయి. అలా అని మేము అక్క చె I mean తమ్ముడు అక్కలైతే అవ్వకుండా పోము కదా. ఖచ్చితంగా మీరు అది అర్థం చేసుకోండి. తగువులు అనేది అందరి మధ్య వస్తాయి, కలిసి మళ్ళీ ఒకటిగా మారాలి తప్ప ఆల్రెడీ అప్పుడు అలా అయ్యింది కదా, ఇప్పుడు ఇలా ఎందుకు కట్టించుకోవడం అని అయితే నేను అనుకోలేదు ఏ రోజు కూడా. నిజంగా మీరు ఏమనుకుంటున్నారో అదైతే అనుకోండి. కాకపోతే ఇక్కడ మేము లాస్ట్కి కలాల్సింది. ఖచ్చితంగా మేము ఎప్పటికైనా ఒకటవుతాము, అదైతే నిజము. నా మనసులో ఏం లేదు కాబట్టి నేను కలిసాను.
Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఉన్నారు, మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎవరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అక్కడ నుండి అయితే వచ్చాను అనమాట. సో వైజాగ్ నుండి రాఖీ కట్టించుకొని అదంతా ఇంక్లూడ్ చేశాను కదా, ఇది కంటిన్యూషన్. ఇదైతే ఆ బ్లాగ్ కొంచెం చిన్నగా వచ్చిందని కంటిన్యూషన్ చేస్తున్నాను. అండ్ ఈరోజు మార్నింగ్ అయితే, ఈరోజు థర్స్డే, సో ట్వంటీ త్రీ అనమాట. సో ఇప్పుడైతే ఉప్మా చేసుకుంటున్నాను, మీకైతే చూపిస్తాను నా మేకింగ్ ప్రాసెస్, చూసేయండి ఖచ్చితంగా. ఉల్లిపాయ వేయద్దా? ఏ
పర్లే. మళ్ళీ అవతలకి వెళ్తే ఒక అరగంట. తోటకూర లేకుండా పప్పు చేసేవాడిని. తోటకూర వేసేయలేదే.
అలాడు.
అక్కడ ముక్క ఉంది కదా, వేసేస్తావా? క్యారెట్ ముక్క, టమాటా ఒకటి వేసి.
మనం చేసిన ఉప్మా రెడీ. ఉప్పు ఎక్కువైపోయా.